రైతులకు భారీ శుభవార్త. ఏకంగా డెబ్బై వేలు ఉచితంగా పొందొచ్చు. ఎలా పొందాలి, ఎవరికి వర్తిస్తాయి అనే అంశాలు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. రాష్ట్రంలోని రైతులు ఎక్కువగా వరి పంటపై ఆధారపడుతూ వస్తున్నారు. అయితే వరి సాగు ప్రతి ఏటా అనేక సమస్యలు ఎదుర్కొంటోంది. ముఖ్యంగా వరదలు, చీడపీడలు వంటి ప్రకృతి ప్రకోపాలు రైతులకు భారీ నష్టాలు తెచ్చిపెడుతున్నాయి. ఇలా వరి పంటల వల్ల జరుగుతున్న నష్టాలు తగ్గించడానికి, వ్యవసాయంలో స్థిరమైన ఆదాయాన్ని కల్పించేందుకు జిల్లా ఉద్యాన శాఖ అధికారులు ఒక కొత్త దిశగా అడుగులు వేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా ఉద్యాన శాఖ అధికారులు వరి పంటకు బదులుగా బహుళ వార్షిక పంటల వైపు, ముఖ్యంగా ఆయిల్ పామ్ సాగు వైపు రైతులను ప్రోత్సహిస్తున్నారు. ఇది ఒక దీర్ఘకాలిక పంటగా నిలిచే అవకాశం ఉండడంతో పాటు మార్కెట్ డిమాండ్ కూడా పెరుగుతోంది. ఆయిల్ పామ్ ద్వారా మంచి ఆదాయాన్ని కూడా పొందవచ్చు అని అధికారులు చెబుతున్నారు. రైతుల్లో చైతన్యాన్ని నింపేందుకు అధికారులు దీనికి సంబంధించి అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఆయిల్ పామ్ సాగుతో కలిగే ప్రయోజనాలను వారికి వివరిస్తున్నారు. బోర్లున్న భూభాగాల్లో ఈ పంటకు నీరు అందుబాటులో ఉండడంతో ఆయిల్ పామ్ సాగుకు అనుకూలంగా ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. రైతులు ఆయిల్ పామ్ సాగుపై ఆసక్తి చూపేలా ప్రభుత్వం ప్రత్యేక రాయితీలు కూడా ప్రకటించింది. మొక్కల సరఫరా, నీటి వనరుల అభివృద్ధి, పంట ఇన్సూరెన్స్, సాంకేతిక సహాయం వంటి అంశాల్లో రాయితీలు అందించబోతున్నారు. ఆయిల్ పామ్ సాగుకు అనుకూలమైన భూములను గుర్తించి రైతులను ఎంపిక కూడా చేస్తున్నారు. ఈ ఏడాది ఆయిల్ పామ్ సాగు విస్తీర్ణాన్ని గణనీయంగా పెంచే లక్ష్యంతో అధికారులు ప్రణాళికలు రూపొందించారు. ముఖ్యంగా పిఠాపురంలో మూడు వేల యాభై హెక్టార్లు, పెద్దాపురంలో రెండు వేల నూట ముప్పై మూడు హెక్టార్లు, తునిలో రెండు వేల రెండు వందల ఇరవై రెండు హెక్టార్లు, శంఖవరంలో పద్దెనిమిది వందల ఇరవై ఐదు, జగ్గంపేట రెండు వేల మూడు వందల నలభై ఏడు, ప్రత్తిపాడు రెండు వేల నూట ఇరవై తొమ్మిది హెక్టార్లు లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఈ ప్రాంతాల్లో ఆయిల్ పామ్ సాగు వేయించేందుకు ఇప్పటికే కృషి ప్రారంభమైంది. రైతులకు నర్సరీల నుంచి మొక్కల సరఫరా, సాంకేతిక మార్గదర్శనం వంటి అనేక అంశాల్లో మద్దతు అందిస్తున్నారు. ఒక్క హెక్టార్ భూమిలో యాభై ఏడు ఆయిల్ పామ్ మొక్కలు నాటొచ్చు. ఈ మొక్కలు నాటేందుకు అవసరమైన మొత్తం ఇరవై తొమ్మిది వేల రూపాయలు ప్రభుత్వం ఉచితంగా వారికి అందిస్తోంది. రైతులు దీని ద్వారా మొదటి దశ వ్యయ భారం లేకుండానే సాగును ప్రారంభించొచ్చు. నాలుగేళ్ల పాటు వార్షిక రాయితీలు ఉన్నాయి. రైతులు తమ భూమిలో మొక్కల సంరక్షణ, ఎరువుల ఖర్చులకు భయపడకుండా ఉండేందుకు ప్రభుత్వమే ఈ భారాన్ని తన భుజాన వేసుకుంటోంది. మొక్కల సంరక్షణ, ఎరువుల ఖర్చులకు ప్రతి సంవత్సరం ఐదు వేల రెండు వందల రూపాయల చొప్పున నాలుగేళ్ల పాటు అందించబోతున్నారు. మొక్కల మధ్య ఖాళీ ప్రాంతాన్ని ఉపయోగించుకొని అంతర పంటలు వేయాలన్న ఉద్దేశంతో అదనంగా ప్రతి సంవత్సరం మరో ఐదు వేల రెండు వందల రూపాయల చొప్పున నాలుగేళ్ల పాటు మద్దతు ఇవ్వనున్నారు. ఈ మొత్తం రాయితీలను నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయనున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం సకాలంలో డాక్యుమెంటేషన్ పూర్తి చేసి నమోదు చేసుకున్న రైతులకు మాత్రమే ఈ నిధులు మంజూరవుతాయి.